హాయ్ ఫ్రెండ్స్, bathroom లో చెడు స్మెల్ వస్తుందా? ఈ స్మాల్ tip యూజ్ అవుతుందేమో ఒకసారి ట్రై చేయండి. కంఫర్ట్ బాటిల్స్ వాడేసినవి చాలా ఉంటాయి కదా మన ఇంట్లో. అది ఒక బాటిల్ తీసుకోండి, ఒక కప్పు కంఫర్ట్ అండ్ మనకి హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, అదొక హాఫ్ కప్ చాలండి. నేను హ్యాండ్ వాష్ సంతూర్తి వాడుతున్నాను. అండ్ కొంచెం విమ్ జెల్ కూడా వేసుకోవచ్చు మన స్మెల్ ఇంకా మంచిగా కావాలంటే. అండ్ ఒక లెమన్, మనకి ఇంట్లో వాడేసిన లెమన్స్, తినే సోడా అలాంటివి. ఇది తినే సోడా అండి, బేకింగ్ సోడా అంటారు కదా అది. యాక్చువల్లీ నాకు వేస్తుంటే పడిపోతుందండి, నేను మళ్ళీ చేత్తో కొంచెం వేసాను. కొంచెం చాలండి, ఎక్కువ ఏం అక్కర్లేదు, అంత చాలు క్వాంటిటీ, ఓకేనా. లాస్ట్లో లెమన్ కూడా పిండేసి కొంచెం దానికి ఆఫ్ పైనే వాటర్ ఫిల్ చేసేయాలండి. మొత్తం ఫిల్ చేసేసి షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత చూడండి మొత్తం నేను పిండేసాను. మన ఇంట్లో ఏవేవి వేస్ట్గా ఉన్నాయో అవే యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. అదిగోండి విమ్ వేస్తున్నాను, విమ్ జెల్ కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. తర్వాత వాటర్తో ఫిల్ చేసేసానండి, హాఫ్ పైనే ఫిల్ చేసేసానండి. అది కంఫర్ట్ బాటిల్ కాబట్టి మీకు క్లారిటీగా తెలియట్లేదు. అదే వాటర్ బాటిల్స్ అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. షేక్ చేసిన తర్వాత మన స్టవ్ మీద ఫోర్క్తో చిన్న ఘాటే పెట్టాలండి. యాక్చువల్గా నేను పెద్దగా పడిపోయిందండి, సో అది ఫ్లాప్ అయిపోయింది. ఆ లిక్విడ్ని నేను మళ్ళీ ఇంకో వాటర్ బాటిల్లోకి మార్చుకోవాలి, కానీ ప్రస్తుతానికి మీకు చూపిద్దామని చెప్పి నేను అలాగా కంటిన్యూ చేసేసాను, ఓకేనా. చూడండి నేను పెడవ నేను పొడిచాను, పొడవగానే అది పెద్దగా పడిపోయింది అనమాట. సో వాటర్ అలా ఎక్కువ ఫ్లో అయిపోతుంది. సో అలా కాకోకుండా ఒక్కొక్క డ్రాప్ పడేటట్టు ఉండాలండి. తర్వాత మన వాష్రూమ్లో బాస్కెట్ ఉంటుంది కదండి, అది ఓపెన్ చేసి ఆ కంఫర్ట్ బాటిల్లో are water బాటిల్లో దాన్ని డీప్లో పెట్టుకోవాలండి. డిప్లో బాగా కొంచెం డిప్ చేస్తే మంచిది. నాకు అది ఫోన్ చేతిలో ఉంది కాబట్టి నేను సరిగ్గా పెట్టడం అవ్వలేదండి. సో మళ్ళీ ఫోన్ పక్కన పెట్టి డిప్ చేశాను. రివర్స్లో పెట్టానండి నేను, ఎందుకంటే రివర్స్లో ఫుల్ చేశాను. ఈ ఈ బాల్స్ కూడా మనకి bathroom లో స్మెల్ రాకుండా యూజ్ అవుతాయండి. మీకు తెలుసు కదా ఇది ఫ్రెషనర్ బాల్స్ అని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.